అధ్యాయం 42. బ్రాహ్మణుని నుండి ద్రౌపది అసాధారణ జన్మ మరియు ఆమె అసమాన సౌందర్యము గురించి వినిన పాండవుల హృదయాలు మన్మథ బాణాలకు గురై శాంతిని కోల్పోయిరి. గతములో వలె వ్యాసదేవుడు మరొకసారి పాండవుల ఎదుట ప్రత్యక్షమయ్యెను. కుంతి మరియు ఆమె పుత్రులు అతడిని ఎంతో గౌరవముగా పూజించిరి. ఈసారి వ్యాసదేవుడు ఆసక్తికరమైన అనేక విశేషాలను వారికి తెలియజేసెను. అలా తెలిపిన అంశాలలో ద్రౌపది పూర్వచరిత్రను ఇలా వివరించెను. ఒక ఋషి మహాత్మునికి అందమైన గుణవంతురాలైన కుమార్తె ఉండేది. ఏమైనను పూర్వకర్మ ఫలితముగా ఆమెకు ఈ జన్మలో భర్త లభింపలేదు. అది ఆమె తీవ్ర అసంతృప్తికి కారణమయ్యెను. ఉత్తమ భర్తను ఆశించి ఆమె కఠిన తపస్సు చేయడం ఆరంభించెను. తక్కువ కాలంలోనే ఆ ఋషి కుమార్తె తన తపస్సుతో సదాశివునికి ప్రీతి కలిగించెను. శివుడు వరము ప్రసాదించుటకు ప్రత్యక్షమవ్వగా ఆ ఋషికన్య, నాకు ఉత్తమ భర్త కావలెను, ఉత్తమ భర్తను ప్రసాదించమని ప్రార్థిస్తుంటిని. నాకు కేవలం ఉత్తమ భర్త కావలెను. ఉత్తమ భర్తకు మించి మరి ఇంకేమీ వద్దు. నాకు గల ఒకే ఒక కోరిక ఉత్తమ భర్త. కనుక దయచేసి నా కోరికను నెరవేరుస్తూ నన్ను ఉత్తమ భర్తతో ఏకము చేయుము అని కోరెను. మహాదేవుడు ఋషికన్యతో, నీ తపస్సుకు ఫలితముగా భవిష్యత్తులో ఏకకాలములో నీవు భరతవంశీయులైన ఐదుగురు వీరోచిత రాకుమారులను వివాహం చేసుకొందువు అనెను. అప్పుడు ఋషికన్య, పరమేశ్వర, నాకు ఒక ఉత్తమ భర్త మాత్రమే కావలెను. దయచేసి ఐదుగురు భర్తలను అనుగ్రహింపవద్దు అని ప్రార్థించెను. పశుపతినాథుడు, నీవు నన్ను ఉత్తమ భర్తను ప్రసాదించమని 5 సార్లు అర్థించితివి. నీ పలుకులు వృధా పోకుండా మరుజన్మలో నీకు ఐదుగురు ఉత్తమ భర్తలను అంగీకరింపవలసి ఉండును అనెను. వ్యాసదేవుడు పాండవులతో, ఆ ఋషి కుమార్తె ఇప్పుడు ద్రుపదుని పుత్రికగా హోమాగ్ని నుండి తిరిగి ఆవిర్భవించెను. విధి ఆమెను మీ ఐదుగురికి ఉమ్మడి భార్యగా ఏర్పరిచెను. మీరు వెంటనే పాంచాల దేశ రాజధానిని చేరుకొనుము. ద్రౌపదిని మీరు తప్పక భార్యగా సాధింపగలరు. దానితో మీరు సంతోషింపగలరు అనెను. అలా పలికిన వ్యాసదేవుడు పాండవులకు మరియు కుంతీదేవికి వీడ్కోలు పలికి అక్కడ నుండి వెళ్ళిపోయెను. మనస్సులో తన కుమారులు ద్రౌపదిని సాధింపవలెననే ఉద్దేశముతో కుంతి యుధిష్ఠిరునితో, ఈ ఏకచక్రపురములో మనము ఎంతో కాలముగా నివసిస్తుంటిమి. పూర్వముకు వలె భిక్ష సంపాదించుట అంత సులభము కాదు అనెను. అందుకు పాండవులు వెంటనే అంగీకరించిరి. తమకు ఆశ్రయమిచ్చిన బ్రాహ్మణుని నుండి సెలవు తీసుకొని వారు ద్రుపదుని రాజధానికి ప్రయాణమయ్యారు. సూర్యాస్తమయ సమయముకు గంగాతీరమును చేరుకొనిరి. అక్కడి సరోవరములో గంధర్వరాజు అంగారపర్ణ తన భార్యలతో కూడి క్రీడిస్తూ ఉండెను. ఆ ప్రాంతంలోకి ఎవరో ప్రవేశిస్తున్నట్లుగా అలికిడిని వినిన అంగారపర్ణుడు ఆగ్రహముగా నీటి నుండి బయటకు వచ్చి తన విల్లును అందుకొనెను. అతడు పాండవుల ఎదుటకు వచ్చి, నేను గంధర్వరాజు అంగారపర్ణుడను, మీరు ఇంకనూ ముందుకు కొనసాగరాదని ఆజ్ఞాపిస్తుంటిని. ఇది సంధ్యా సమయము. ఈ సమయము ప్రత్యేకించి గంధర్వులకు, యక్షులకు, రాక్షసులకు కేటాయింపబడెను. ఈ సమయంలో మానవ మాత్రులు ఎవ్వరూ ఈ ప్రాంతంలో ప్రవేశింపరాదు. ఈ నందనవనము నాకు సంబంధించుట చేత మీరు వెంటనే వెనుకకు వెళ్ళుట మంచిది అనెను. అర్జునుడు అహంకారముగా ఇలా సమాధానం ఇచ్చెను. మమ్మల్ని ఆపాలని ప్రయత్నిస్తున్నట్టి నీవు మూర్ఖుడవు. గంగను, సముద్రమును, హిమాలయాలను ఏ సమయంలోనైనా ఎట్టి పరిస్థితిలోనైనా ఎవరైనాను సమీపించవచ్చును. మమ్మల్ని ఆపుటకు ప్రయత్నింపవద్దని నేను నిన్ను హెచ్చరిస్తుంటిని. లేనిచో నీవు తీవ్ర పరిమాణాలను ఎదుర్కోవలసి ఉండును. ఈ పలుకులు వినిన అంగారపర్ణుడు కోపంతో పాండవులపైకి తన బాణాలను విడిచెను. అర్జునుడు వాటిని తన డాలుతో నిలువరిస్తూ ఇలా పలికెను. ఓ గంధర్వరాజా, మీ జాతి మానవ జాతి కంటే ఉన్నతమైనది కనుక నేను దివ్యాస్త్రాలను ఉపయోగించి నీతో పోరాడెదను. క్షణకాలము నా ముందు నిలువుము. బృహస్పతి భరద్వాజునికి, భరద్వాజుడు అగ్నివేశునికి, అగ్నివేశుడు ద్రోణాచార్యునికి ఇచ్చిన అగ్నేయాస్త్రమును ద్రోణాచార్యుడు నాకు ప్రసాదించెను. దానిని ఇప్పుడు ప్రయోగించెదను. ఆ విధంగా పలుకుతూ అర్జునుడు అగ్నేయాస్త్రమును విడిచెను. గంధర్వరాజు ఆకాశములో తన దేదీప్యమానమైన రథములో నిలిచి ఉండెను. ఆ అస్త్రము అతని ఆకాశయాన రథమును దగ్ధము చేసెను. దానితో అతడు గింగిరాలు తిరుగుతూ నేలపై పడిపోయెను. అర్జునుడు అంగారపర్ణుని చుట్టుపట్టుకొని తన సోదరుల వైపుకు బలవంతముగా ఈడ్చుకు వెళ్ళెను. గంధర్వరాజు పత్ని కుంభినసి తన భర్త ప్రాణాలను రక్షింపమని యుధిష్ఠిరుని ఆశ్రయించెను. దుఃఖితురాలైన స్త్రీని చూసి యుధిష్ఠిరుడు దయతో తన సోదరుని ఇట్లు ఆజ్ఞాపించెను. అర్జున, ఈ శత్రువుని చంపవద్దు. ఆ విధముగా గంధర్వరాజు విడువబడెను. దానితో అతడు కృతజ్ఞతా భావనతో, ఓ కుంతీపుత్ర, నేను ఇకపై అంగారపర్ణుడు అనగా జ్వలించే రథము కలిగినవాడు అను నామమును విడచి చిత్రరథ అనగా ఎవరి రథము దగ్ధమైనదో అను నామాన్ని గ్రహించెదను. దయతో నీవు నన్ను నా ప్రాణాలతో విడిచితివి. ప్రత్యుపకారముగా నేను నీకు చాక్షుష అనబడు గంధర్వ విద్యను బోధించెదను. సాధారణముగా ఒకరు 6 మాసాలు ఒంటికాలుపై నిలబడి తపస్సు చేసినప్పుడు మాత్రమే దీనిని సాధించగలరు. కానీ నీవు ఆ తపస్సును నియమానుసారముగా పాటింపనవసరం లేకుండానే ఈ విద్యను నీకు బోధించెదను. అంతేకాకుండా మీ సోదరులు ఒక్కొక్కరికి గంధర్వుల యొక్క 100 100 చొప్పున దివ్యాశ్వాలను బహూకరించెదను అనెను. అర్జునుడు ఎవరి నుండి దానమును గ్రహించు అలవాటు లేనందున నిన్ను ప్రాణాలతో విడిచినందుకు ఇచ్చెదను అనినచో నేను నీ నుండి ఏమీ అంగీకరించలేను అనెను.
దానితో చిత్రరథుడు ఇంకనూ ఇట్లు వేడుకొనెను: మీ వంటి ఉత్తముని కలుసుకొనుటను నా అదృష్టముగా భావిస్తుంటిని. కనుక ప్రేమతో మీకు ఈ కానుకను అందింపదలచితిని. ఓ భరతవంశీయుడా, నీవు ఒకవేళ ఇరువైపుల వారు ఇచ్చిపుచ్చుకోవలెనని భావించినచో నేను మీ అగ్నేయాస్త్రమును పొంది ఆనందించెదను. అర్జునుడు చివరకు చిత్రరథుని నుండి అశ్వాలను గ్రహించుటకు అంగీకరించెను. తరువాత అతడు గంధర్వరాజును మమ్మల్ని ఈ రాత్రివేళ గంగను చేరుకోకుండా దాడి చేయుటకు కారణమేమిటి అని అడిగాను. ఈ ప్రశ్నకు సమాధానమును తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.